హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా హ్యాపీగా ఉన్నామండి. మీరు కూడా మా సబ్స్క్రైబర్స్ అందరూ మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసి ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నేనైతే ఇప్పుడు దోశ పోస్తున్నాను. 10:30 అయింది. ఉదయం నుంచి పోసుకుందామంటే కుదరలేదు. 10:30 అయింది. మా అమ్మాయికి మా ఆయనకైతే పోసి పెట్టి పంపించేశాను. ఇప్పుడు నేను పోస్తున్నాను. అంటే మీరు ఏం వేస్తారో ఎలా పోస్తారో అని అడుగుతున్నారు కదా, ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను నేను ఎలా వేస్తాను పిండి అనేది. పోసేది కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగా వస్తాయని. నేను చెప్పిన విధానాలు మీరు ఒకసారి వేసుకొని చూడండి. దోశ పిండి అయితే మాత్రం ఎలా కావాలంటే రోస్ట్ హోటల్ స్టైల్లో కావాలంటే హోటల్ స్టైల్లో వస్తుంది, మెత్తగా కావాలంటే మెత్తగా వస్తుంది. అసలు ఎంత బాగా వస్తుందంటే ఆనియన్ దోశ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం దోశ పోసేద్దాం. పోసుకునే విధానం చూపిస్తాను, వచ్చేయండి. దోశ పిండి చూస్తున్నారు కదండి, ఇలాగైతే కలుపుకుంటాను నేనైతే. సోడా ఉప్పు కానీ ఏమీ లేదు. మనకు ఎంత అవసరమే అంత పిండి తీసుకొని దాంట్లో ఉప్పు అయితే వేసి ఇలా కలిపి పెట్టాను. ఈ నీళ్ళ కర్ర ఉంది కదా, ఈ కర్రతో ఒకసారి ఇలా రుద్దుకోవాలా. రుద్దుకున్న తర్వాత గెంటి పిండి వేసుకోవాలా. వేసుకున్నాక పతలాగా రావాలంటే గిన్నె ఉంది కదా, ఇలా గిన్నెతో రుద్దుకోవాలండి. చూసారు కదా ఎలా వచ్చింది. ఇప్పుడు దీని మీద అయితే ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అయితే కోసాను నేను. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు చాలా బాగుంటుందండి దోశ అయితే మాత్రం. చాలా మనకి ఎలా కావాలంటే అలా వస్తుంది. చూపిస్తున్నాను కదా. ఈ పెనం కూడా సిల్వర్ పెనం అండి, ఇనప పెనం కాదు, నాన్ స్టిక్ పెనం అయితే అసలు కాదు, సిల్వర్ పెనం నేను వాడేది అయితే మాత్రం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకొని ఇటు పక్క నుంచి అసలు ఎలా లేసి వస్తుందో చూడండి. దోశ అయితే మాత్రం రోస్ట్గా గోల్డ్ కలర్లో కాలుతుంది దోశ అయితే మాత్రం. ఇలా దీన్నే సమోసా దోశ అంటారండి, సమోసా దోశ. ఇప్పుడు ఇలా కొంచెం కాలిన తర్వాత ఇలా తిప్పేసుకోవాలి. చూసారు కదండి, నేను పోసిన దోశ అయితే మాత్రం దీని కొలతలు పిండి ఎలా వేసాను అంటే మినపప్పు ఎన్ని వేసాను, బియ్యం ఎన్ని వేసాను, దానికి తగినవన్నీ ఎలా వేసాను అనేది అయితే మాత్రం పిండి వీడియో షార్ట్ వీడియో అయితే పెట్టానండి. చూడండి ఒకసారి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది దోశ అయితే మాత్రం. ఇప్పుడు దోశ అయితే కాలిపోయింది కదా, ప్లేట్లోకి తీసుకుందాం. మీకోసం మళ్ళీ కూడా చూపిస్తున్నానండి. ఒక గింటె పిండి వేసుకున్నాం కదా, పిండి వేసుకున్న తర్వాత ఈ గంటెతో ఇలా రుద్దుకోవాలి. చూసారు కదండి ఎలా రుద్దానో. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు వేసుకుందాం. నేనైతే 2 దోశలు తింటాను కాబట్టి 2 ఉల్లిపాయ దోశలు వేసుకుంటున్నా. ఇలా ఉల్లిపాయలు వేసుకొని నెరుముకోవాలి. సరిపడా నూనె అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ దోశకల్లా నూనె కొంచెం ఎక్కువ పెడితేనే బాగుంటుంది, కానీ నేనైతే తక్కువ వేసుకున్నాను. మా వారు అయితే ఇంకా వేయి సాలదు నూనె అంటాడు.
ఇప్పుడు ఇలా మడత పెట్టుకున్న తర్వాత జాగ్రత్తగా ఇలా తిప్పేసుకోవాలి. చూసారు కదండి ఎలా వచ్చిందో. దీన్నే నేనైతే మాత్రం సమోసా దోశ అంటారు. అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను నేనైతే మాత్రం. అందుకని చెప్పి మా అమ్మమ్మ అయితే ఇనప పెనం మీద పోసేది, నేనైతే మాత్రం ఇది సిల్వర్ పెనం. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసేసుకుందాం. ఎవరికైనా సరే పెనం మీద నూనె వేస్తే దోశ చుట్టకొస్తుందండి, అందుకని చెప్పేసి నీళ్ళ కర్రతోనే రుద్దాలా. ఇప్పుడు నేను రొట్టి రోస్ట్ దోశ అయితే పోసి చూపిస్తాను. చూసారు కదండి రోస్ట్ దోశ ఎలా పోసాను. మనం ఉల్లిపాయ దోశకు పోసుకున్నట్టే ఇంకా అవతల రుద్దుకుంటా పోవాలా. నూనె వేస్తే ఇలా రాదండి, పెను మీద రుద్దేటప్పుడు చుట్టకొస్తుంది. ఇలా సాఫ్ట్గా రుద్దుతుంటే నెరుముకున్నట్టు వచ్చే రావాలంటే ఇలాగే నీళ్ళ కర్రతో రుద్దుకోండి. పోసి చూపిస్తున్నా అంటే నేను వేసే పిండి ఎన్ని రకాలుగా వస్తుంది అనేది చూపిస్తున్నానండి. ఇప్పుడు చూసారు కదా, చూసారా దోశ ఎలా వచ్చిందో. రోల్ చేసినా కానీ ఇది. ఇప్పుడు ఇంకో దోశ మందంగా పోసి చూపిస్తానండి. మందంగా మెత్తగా వచ్చేటట్టు. చూసారా ఎలా వచ్చింది. ఇప్పుడు ఈ దోశ మీద లైట్గా కారం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ మందపాటి దోశల మీద ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనం సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. చూసారా మాడిపోకుండా గోల్డ్ కలర్లో ఎలా వచ్చిందో. నేను వేసే పిండి ఇలాగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఫోన్ అయితే హీట్ ఎక్కింది, ఎందుకంటే మా అమ్మాయి చెప్పింది పొయ్యి దగ్గర ఉంటే ఎక్కువ ఫోన్ పాడైపోద్దామని చెప్పింది, కానీ తప్పట్లేదు. చూసారు కదండి ఎలా వచ్చిందో. తిని ఎలా ఉందో చెప్తాను, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదండి ఆనియన్ దోశ, ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి ఉల్లిపాయ దోశ. మామూలు దోశ మా అబ్బాయికి అయితే మందం దోశలు కావాలి, లాస్ట్ చూపించాను కదా మందం దోశలు కావాలి. మా వారికి అయితే రోస్ట్ ఉల్లిపాయ దోశలు ఇలా కావాలి. దోశ అయితే సూపర్గా ఉందండి నిజంగా. మేము బజార్న టిఫిన్ ఎప్పుడు ఎప్పుడు తీసుకొచ్చుకుంటామంటే మాకు ఇష్టం ఉండదండి బజార్న తీసుకొచ్చుకోవడము. కానీ నేను చేయలేనప్పుడు, నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు, ఇంకా తప్పనిసరి అయినప్పుడు తీసుకొచ్చుకుంది అలా. ఎందుకంటే ఈ మధ్య నాకు కొంచెం హెల్త్ బాగాలేక ఆపరేషన్ చేయించుకున్నాను కదా, అక్కడికి నేను ఈ మధ్య చేస్తూనే ఉన్నా. ఎందుకంటే వంట వరకు అంట్ల వరకు నేను చేసుకుంటున్నాను. ఈ మధ్య దాదాపు మా అమ్మాయికి ఎగ్జామ్ మొదలైనాంచి మిగతా పనులన్నీ మా అమ్మాయి చేస్తుంది, పై పనులన్నీ మా అమ్మాయి చేస్తే నేను వంట పని చేస్తున్నా. ఇంకేదన్నా అందించేది మొత్తం నాకే అంటే వంటకు అవసరమైనవన్నీ గ్యాస్ బండ మీద పెట్టిపోతే చేస్తున్నానండి. ఇదైనా కానీ దోశ అయినా కానీ ఇంకేంటంటే గ్రైండర్కి వేయట్లేదు, గ్రైండర్కి వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ మిక్సీకి వేస్తున్నా. మిక్సీకి ఎందుకు వేస్తున్నానంటే నేను వంగకూడదు, బరువులు ఎత్తకూడదు కదా.
అందుకని చెప్పేసి మిక్సీకి వేస్తున్నాను. మిక్సీకి వేసినా కానీ మిక్సీకి వేసిన దోశ ఎందుకు బాగుందంటే ఇవి డబల్ హాట్ మినపప్పు అండి, అందుకు బాగుంది దోశ. మామూలు మినపప్పు నాకు అంతగా నచ్చలేదు, గ్రైండర్కి వేసిన అంత టేస్ట్ అనిపించలేదు. కానీ డబల్ హాట్ మినపప్పు తీసుకొచ్చిన తర్వాత దోశ కానీ ఇడ్లీ కానీ సూపర్గా ఉంటుంది. ఇడ్లీకి అయితే మాత్రం మిక్సీకి అసలు వేయనండి, అస్సలు బాగుండవు. కానీ గ్రైండర్కి అయితే వేస్తాను ఇడ్లీకి. ఈ మధ్య నేను ఇడ్లీకి అసలు వేయలేదు. చూసారు కదండి నేను పోసిన దోశ విధానం, నేను వేసిన పిండి విధానం. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి ఇవాళ వీడియో.